ఇప్పుడంతా కూడా మనకి లైట్ వెయిట్ ఆ స్టైల్లోనే ఒక కొత్త వెరైటీ అయితే తెప్పించామండి. ఇదే మేడం, అది జస్ట్ మనకు ఇప్పుడే బేల్ అయితే దిగింది కాబట్టి ఓపెన్ ఇలాగే ఓపెన్ చేసి చూపించేద్దామని చెప్పేస్తున్నాము.
ఓకే.
ఇదే
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి మొత్తం కూడా శారీస్ అన్ని కూడా లైట్ వెయిట్ ఫినిషింగ్ వస్తాయి. మీకు ఆర్గంజా స్టైల్ అంటారు చూసారా, వాటిలో మోడల్స్ అయితే వస్తాయి.
హ్మ్.
దీంట్లోనే మనకి ప్రింటెడ్ డిజైన్, మీకు ఇప్పుడు చూపించిన వర్క్ డిజైన్ మోడల్ అలా అన్ని వస్తాయి. ఇదిగోండి, మీకు ఒక్కసారి శారీ కలెక్షన్ అంతా కూడా చూసిన తర్వాత వీటిలో మనకి అసలు డిజైన్ ఎలా వస్తుంది లోపల ఓపెన్ చేసి మొత్తం కూడా చూద్దాము. ఇది
ఓకే.
చూడండి, వర్క్ డిజైన్స్ అన్ని మోడల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇదిగోండి కోటా స్టైల్ ఇది ఒకటి వచ్చింది దీంట్లో.
ఓకే.